సాధారణంగా మన కుటుంబాల్లో, పల్లెటూళ్ళలో, ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో బాగా చూస్తామండి. బాగా ఆస్తులు విద్యాలయాలకి దేవాలయాలకి ధారపోసిన వాళ్ళ కుటుంబాల వాళ్ళు ఇవాళ చాలా సామాన్యంగా ఉన్నారు. పూర్వం మాకు వెయ్యి ఎకరాలు ఉంది, ఆ విద్యాలయానికి ఇచ్చాం, ఆ దేవాలయానికి ఇచ్చాం, మా తాతలు ఇచ్చారని చెప్పుకోవడమే. ఈవేళ వాళ్ళకి ఏం లేదు. కానీ వాళ్ళ ఆస్తుల్ని మింగేసి ఉన్నవాళ్ళు మన ముందే మేడలు కట్టారు, బాగున్నారు. అదే నరసింహ శతకంలో చెబుతున్నాడు ఇక్కడ. ధర్మవాసన పరులు దారిద్ర్యముందిరి, దాన ధర్మాలు చేసిన వాళ్ళందరూ దరిద్ర స్థితిలోకి వెళ్ళారు. పరమ లోభులు ధనప్రాప్తులైరి, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలని మేళ ఉంటారే, వీళ్ళు మేడ మీద మేడ కడుతున్నారు ఇక్కడ. ఇటువంటివి జరుగుతుంటే దేవుడా నిన్నెవడనా నమ్ముతాడా అని ప్రశ్నించారు. దేవుడంటే ధర్మాన్ని కాపాడాలి కదా, అధర్మవంతులనేమో వృద్ధి చేస్తున్నావు, ధర్మ ధర్మపరాయణులనేమో నాశనం చేస్తున్నావు. ఇలా జరుగుతూ ఉంటే లోకంలో ఉదాహరణలు ఇలా ఉంటే నిన్ను ఎవడైనా నమ్ముతాడా అని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ. దానికి కూడా మన లోపం ఉందండి. మనకెంత దాన దృష్టి ధర్మ దృష్టి ఉన్నా యోగ్యుణ్ణి గమనించి దానం ఇయ్యాలి. ఈ దానం ఏమవుతుందా అని గమనించాలి. పది రూపాయలు ఇస్తే పర్వాలా, వెయ్యి రూపాయలు ఇచ్చినా పర్వాలా. కొన్ని ఎకరాల పొలం దేనికి ఎవరికైనా ఇస్తున్నాం, ఓ ఇల్లు ఇస్తున్నాం, పెద్దది ఏదో ఇస్తున్నాం అంటే అసలు ఈయన ఎలా ఉపయోగిస్తాడో అని ఆలోచించాలా వద్దా? అపాత్ర దానం చేస్తే అలాగే అవుతుంది ఖచ్చితంగా. అందుకని పైగా ఇంకోటి, అధర్మపరులు ఎవరో మేడలు కడుతున్నారని, ధర్మపరాయణులు దరిద్ర స్థితిలో ఉంటున్నారని కంగారు పడకూడదు. కౌరవుల వైభవం ఎప్పుడూ కొంతవరకే, అంతిమంగా నెగ్గింది పాండవులేనా కాదా? రావణాసురుడు వైభవం ఎంతవరకు? ఆరు నెలలే. సీతాదేవిని ఎత్తుకెళ్ళిన తర్వాత వాడు ఎంతకాలం సుఖంగా ఉన్నాడు? ఆరు నెలలు. ఆ ఆరు నెలలు కూడా నిద్రపోలేదు ఎక్కడ. వాడికి నిద్ర పడితే కదా అసలు. నేను ఏదో అవధానం చేస్తుంటే అడిగారు, రావణాసురుడికి పది తలకాయలు ఉంటాయి కదండి, వాడు పడుకుంటే ఎలాగండి, ఈ పక్క ఆ పక్క తిరిగి పడుకోలేడుగా, ఎప్పుడు వెల్లకెలా పడుకోవలసిందేనా అన్నారు. వాడి కర్మ అంతే కదా మరి, ఎందుకంటే పది తలకాయలు ఉంటాయి ఎలాగా, అందుకని ఇలా వెల్లకెలా పడుకోవాలి, ఇటు తిరగలేడు అటు తిరగలేడు. పది తలకాయలు ఉంటాయి కదా, అటువైపు తిరగలేడు ఇటువైపు తిరగలేడు, ఎలా పడుకుంటాడంటే నేను చమత్కారంగా జవాబు చెప్పా, పరస్త్రీ మీద దృష్టి ఉన్నవాడు ఎవరికీ నిద్ర పట్టదయా, అందుకే వాడు పడుకోలేదని చెప్పాను. వాడికి పడుకుని నిద్ర పడితే కదా తెల్లవాళ్ళు తాగడమే సరిపోయాయి, సీతాదేవి లొంగలేదు కదా అని గ్లాసు మీద గ్లాసు సీసా మీద సీసా పట్టేసేవాడు, ఏం పడుకుంటాడు వాడు ఇంకా. అందుకని అదే ఉన్నాడని చమత్కారంగా చెప్పాను. నిజంగా అంతే కదండి. అంటే రావణాసురుడికి ఆ ఆరు నెలలు ఎత్తుకెళ్ళిన తర్వాత వాడు సుఖంగా లేడు, అంతకుముందు ఉన్నాడేమో కానీ. అలాగే దుర్యోధనుడు కూడా పాండవుల్ని వనవాసానికి పంపినప్పుడు, అజ్ఞాతవాసానికి పంపినప్పుడు సుఖంగా లేడు. వాడు చాలా ఆందోళనలో ఉన్నాడు. మనకి ఆ కథంతా స్పష్టంగా తెలియక వాడేదో సుఖపడ్డాడు, పాండవులు కష్టపడ్డారు అనుకోండి. నిజానికి పాండవులే పన్నెండేళ్ల పాటు పరిపాలనా బాధ్యత లేకుండా యజ్ఞాలు యాగాలు దానాలు ధర్మాలు చేసుకుంటూ పురాణ కథలన్నీ వింటూ సుఖంగా ఉన్నారు. మార్కండేయ మహర్షి, బృహదశ్వ మహర్షి అందరూ వచ్చి ధర్మరాజుకి పెట్ట కథలన్నీ చెప్పారు. సుఖంగా కూర్చుని విన్నాడు, ఏ పని లేదు ఆయనకి, సుఖంగా కూర్చున్నాడు. దుర్యోధనుడి పరిస్థితి ఏమిటో తెలుసా? భారతంలో ఒక చోట తెలుస్తుంది ఆ పరిస్థితి. అప్పుడు చెప్పడు వ్యాసుడు, తర్వాత చెబుతాడు. చివరిలో చూడండి, యుద్ధమంతా అయిపోయాక ధర్మరాజు తమ్ముళ్లతో సహా గాంధారీదేవిని పలకరిద్దామని పెడతాడు. మా పెత్తల్లి వంద మందిని కోల్పోయింది, ఆవిడను ఒకసారి చూడాలి అంటే కృష్ణుడు వద్దని చెబుతాడు. లేదయ్యా శపిస్తుంది ఆవిడ, బాధలో ఉందంటే ఏమైనా సరే వెళ్లాల్సిందే అని ఏదో పాపం ఆయన అతి మంచితనం బయలుదేరతాడు. అందరికంటే ముందు కృష్ణుడు బయలుదేరతాడు అక్కడికి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు, ధర్మరాజుకు తెలియదు. గాంధారీదేవి శపించింది, కృష్ణుడిని శపించింది. భయంకరమైన శాపాన్ని కృష్ణుడు భరించాడు. ధర్మరాజుకు శాపం తగలని ఇలా భక్తుల్ని అలా కాపాడతాడు భగవంతుడు. ఆ పైన ధృతరాష్ట్రుడు అందరినీ దగ్గరికి రండి, దగ్గరికి రండి, దగ్గరికి రండి అని కౌగులించుకుంటూ ఉంటే భీముడిని దగ్గరికి రమ్మన్నాడు. ఈయన గారు పెద్ద వెళ్ళిపోతున్నాడు ఇక్కడ, ఏదో పెద్ద నెంబర్ వన్ బహుమతి ఇస్తే చూడండి, పాఠశాలలో పోటీలు పెడితే number one number one prize Varanasi Subbarao అనగానే నేనే అని వెళ్ళిపోతా వెళ్ళిపోతున్నాడు ఈయన ఇక్కడ, చచ్చిపోతాడు అన్యాయంగా. ధృతరాష్ట్రుడు భీముడిని రమ్మంటున్నాడు అంటే ముద్దెట్టుకుంటాడా? భీముడికి ఆలోచన ఉండొద్దా? తినగా తిండి తినగానే సరిపోయిందా? వాడు కొడుకుల్ని వంద మందిని వీడే చంపాడు కదా, వాడు పురస్కారం ఇస్తాడండి వీడికి. ఆలోచన లేకుండా ఈయన వెళ్ళిపోతున్నాడు. మా పెద్దనాన్నకి ఎంత ప్రేమో నన్ను రమ్మండు, ఊరుకో వెర్రిమోహమా అన్నాడు. భీముడిని వెనక్కి గెంటి అప్పటికప్పుడు హృదయంలో స్మరించి ఉక్కు భీముడి విగ్రహాన్ని పెట్టాడు అక్కడ. తాత మామ ఇదిగో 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 అని ధృతరాష్ట్రుని తనే చేయి పట్టుకుని తీసుకొచ్చి ఉక్కు భీముడిని కౌగులించుకునేలా చేస్తే రెండు నిమిషాల్లో ఉక్కు భీముడు తుక్కు భీముడు అయిపోయాడమ్మా. అది ధృతరాష్ట్ర మహారాజు అంటే. వాడు యుద్ధం చేసుంటే పరిస్థితి ఎలా ఉండేదో చూడండి. భీముడికి పదివేల ఏనుగుల బలం ఉంది, ధృతరాష్ట్రుడికి యాభై వేల ఏనుగుల బలం ఉంది. వాడు గుడ్డాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే వీళ్ళంతా ఇప్పుడు ధృతరాష్ట్రుడు బలరాముడు ఇద్దరు చెరోపక్షంలో యుద్ధం చేస్తుంటే వాళ్ళు ఒకళ్ళు మిగిలేవాడు ఒకడు పోయేవాడు, లేకపోతే ఇద్దరు పోయేవారు. ఇంక మిగిలిన వాళ్ళ పని లేదు అసలు. వీళ్ళిద్దరూ అంత బలవంతులు. ఈయన గుడ్డివాడు కారణంగా దూరంగా ఉన్నాడు, ఆయన దుర్యోధనుడి మీద అభిమానం కారణంగా కృష్ణుడి మీద అభిమానం కారణంగా ఆయన దూరంగా ఉన్నాడు. అందువల్ల యుద్ధం అన్నాలు నడిచింది. బలరాముడు ధృతరాష్ట్రుడు పాల్గొని ఉంటే వన్ డే మ్యాచ్ అది, ఇంక అన్యాళ్ళు జరిగే పని లేదు అక్కడ, అంత బలవంతుడు. అప్పుడు ఒక రహస్యం ఎలా తెలుస్తుంది అంటే, ఈ విగ్రహం ఎక్కడది? భగవంతుడు కూడా లేని విగ్రహాన్ని సృష్టించడు. ఆ విద్యలు రకరకాలుగా ఉంటాయి. అణిమ, మహిమ, లఘిమ, ప్రాప్తికి, ప్రాకామ్యం, ఈశత్వం అంటారు. ప్రాప్తి అంటే ఉన్న వస్తువు ఎక్కడో ఉంటే ఇక్కడికి తీసుకురావడం. వస్తువు ఎక్కడో ఉంటుంది, కొత్తదేం కాదు, అది ఎక్కడో ఉంటుంది, ఓ గదిలో ఉంటుంది, దాన్ని ఇక్కడికి తీసుకురావడం ప్రాప్తి. కొందరు గొలుసులు ఉంగరాలు సృష్టించి భక్తులకు ఇస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి ఇచ్చిన ఉన్న విద్య ఒకవేళ ఉంటే వాళ్ళు ఏ జేబులోనో దాచి ఇస్తే అది వేరే విషయం. కొంతమంది దగ్గర ఉంది, మహానుభావుల దగ్గర ఉంది ఆ విద్య నాకు తెలుసు, కానీ వాళ్ళు సృష్టించలేదు దాన్ని. అక్కడ ఉంది, పూర్వం పైన గదిలో ఉంది, దాన్ని ఇక్కడికి తెచ్చారు. అది ప్రాప్తి అంటారు. ఆ విద్య ఉంది, అక్కడున్న వస్తువు ఇక్కడికి వస్తుంది, అక్కడ సూక్ష్మ అణువులుగా మారుతుంది, ఇక్కడ మళ్ళీ గొలుసుగా ఉంగరంగా మారుతుంది అంత. కానీ వస్తువును వాళ్ళు అదేం దొంగ వస్తువు కాదు, అది చాలా కాలం ఉంటుంది, అభ్యంతరం వల్ల దాన్ని ప్రాప్తి అంటారు. శ్రీకృష్ణుడు మహాయోగి కాబట్టి ఆ ప్రాప్తి అనే విద్యను ఉపయోగించి దుర్యోధనుడి మందిరంలో ఉన్న భీముడి విగ్రహాన్ని ఇక్కడికి తెచ్చాడండి. దుర్యోధనుడి మందిరంలో ఎందుకుంది? వాడు సుఖంగా లేడు అనడానికి ఇది ఉదాహరణ. వ్యాస భారతం చదివితే అర్థమైంది నాకు, ఇది నన్నయ్య భారతంలో ఉండదు ఈ విషయం.
దుర్యోధనుడి మందిరంలో ఈ విగ్రహం ఎందుకుంది? వీడి పదమూడేళ్లు చేసిన పని ఏమిటంటే, ఈ పెద్ద మనిషి ఎలాగూ యుద్ధం తప్పదు, భీముడితో నాకు గదాయుద్ధం తప్పదు, భీముడిని నేను గెలవగలనో లేదో అనుమానం, వాడు గుద్దు గుద్దితే ఏమవుతుందో తెలియదు, అందుకే నేను ఎప్పటి నుంచి రోజు ప్రాక్టీస్ చేయాలని భీముడు ఆకారాన్ని ఉక్కు భీముడిని తయారు చేసి తన మందిరంలో పెట్టుకుని రోజు రెండు గంటల పాటు దాన్ని గుద్ది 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 పిడికిళ్ళు నెత్తుళ్ళు వచ్చే వరకు గుద్ది అభ్యాసం చేశాడు ఈ పెద్ద మనిషి. ఆ విగ్రహాన్నే తెచ్చి ఇక్కడ పెట్టి దాన్ని మొత్తం తుక్కు భీముడు జయించాడు. కృష్ణ పరమాత్మ అంటే ఇది, కృష్ణ పరమాత్మ అంటే ఇది. భగవంతుడు లీలలు అనంతహేతువులు. నువ్వెక్కడ నిర్వచిస్తావయ్యా? నోరు మూసుకుని ఆయన స్మరిస్తూ ఉంటే సరిపోయాయి మనస్సులో. మనం ఆయనకి బాధ్యత అప్పగిస్తే ఏమైనా చేస్తాడు ఆయన. ఇలా చేశాడు విచిత్రంగా. ఈ ఉక్కు భీముడు సృష్టించలేదు, కొత్త సృష్టి కాదు, దుర్యోధనుడి మందిరంలో ఉన్న విగ్రహమే. వాడి దగ్గర ఎందుకుంది? పదమూడేళ్ళు ఈ పెద్ద మనిషి చేసిన పని ఏమిటంటే అన్నం మానేసి నిద్ర మానేసి దాన్ని గుద్దుతూ కూర్చున్నాడు. ఎప్పుడో పద్నాలుగేళ్ల తర్వాత గుద్దడం కోసం. ఏమనాలి వీడిని? వీడు సుఖప వాడు సుఖపడ్డాడంటారు, పొరపాటు మాట. సుఖపడలేదమ్మా, వాడు నిద్ర పట్టలేదు, భార్యా సౌఖ్యం లేనే లేదు. ఎందుకంటే భానుమతి వీడి దగ్గరికి రానేది, వీడు దుర్మార్గుడు. వీడు వీడికి అసలు మనసులో సౌఖ్యం కూడా లేదు. ఇంకా పాండవులు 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 అసూయ, ఎంతసేపు ఇదే గొడవ. అసూయ ఉన్నవాడికి అర్థంగా ఏమిటి? అర్థం లేనమాట ఉండదు. అంచేత మనం పొరపాటున లోకంలో ఏమనుకుంటామంటే, వాడు చూసుడు జనమాస్తి మింగేశాడు, స్థలాలన్నీ ఆక్రమించాడు, ఎలా ఉన్నాడో మేడ మీద మేడ కడుతున్నాడు. నువ్వు అనుకుంటున్నావయ్యా, వాడు ఒంట్లో బీపీ ఉంది, షుగర్ ఉంది, పొద్దున్న ముప్పై బళ్ళలు సాయంత్రం ముప్పై బళ్ళలు మింగుతున్నాడు. వాడు కొడుకు వాడికి పరమ శత్రువు, వీడి రహస్యాలన్నీ బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు, వాడు వేరే పార్టీలో చేరాడు. ఇంతకంటే క్షోభ ఉందా వాడికి? ఇది శిక్ష. కొడుకు తండ్రి నచ్చలేదనుకోండి, వేరే పార్టీలో చేరతాడు, అక్కడి నుంచి ఈయన రహస్యాలన్నీ అక్కడ బయట పెడతాడు. లేకపోతే ఈయన వ్యాపారం అనుకోండి, వేరే వ్యాపారంలో చేరతాడు, ఈయన రహస్యాలు బయట పెడతాడు. ఇప్పుడు ఇంత ఆస్తులు సంపాదించిన వాడికి సుఖం ఉందా అండి? లేదు కదా. అంచేతన ఎప్పుడూ అధర్మపరులు లోకంలో సుఖపడరు. మనం అమాయకుల్లా ఆలోచించక్కర్లా. వాళ్ళు తాత్కాలికంగా మేడలు కట్టచ్చు, డబ్బు సంపాదించవచ్చు, కానీ ప్రాణానికి మాత్రం సుఖం ఉండదు. అంచేత మనం ధర్మపరులుగానే ఉండాలి ఖచ్చితంగా. ఇంకో ఇంకో దృష్టికి మనం పోకూడదు. పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్టమానవులు వర్ధిష్ణులైరి. పుణ్యాత్ములైన వాళ్ళకి రోగాలు వస్తున్నాయి, దుర్మార్గులైన వాళ్ళు హాయిగా వెలుగొందుతూ కనపడుతున్నారు. ఇది కూడా ఎందుకు చెబుతున్నా అంటే బాధతో చెప్పేమాట. తాత్కాలికంగానే పుణ్యాత్ములకి రోగాలు వస్తాయి, పాండవులకు కష్టాలు వచ్చినట్టే. శాశ్వతంగా తర్వాత సుఖం వచ్చిందా లేదా? వీళ్ళు వనవాసం చేసింది ఎంతకాలం అండి? పన్నెండేళ్ళు. తర్వాత ధర్మరాజు పరిపాలించింది ఎంతకాలం అండి? ముప్పై ఆరు ఏళ్ళు. అంటే మూడు పన్నెండులు ముప్పై ఆరు కదా. మీరు లెక్కేసుకున్నా మూడు వంతులు ఎక్కువే కదా, మూడు రెట్లే కదా. అంటే పాండవులు సుఖపడిన కాలమే ఎక్కువ, ముప్పై ఆరు ఏళ్ళు.
రాజులుగా, దుర్యోధనుడు పీడ లేకుండా. బాధపడిన కాలం పన్నెండేళ్ళు. అలా చూసినా మంచిదే కదా. కాకపోతే మనం ఎందుకు అనుకుంటామంటే భారత కథ యుద్ధంతో సుమారుగా అయిపోతుంది. ఇంకా యుద్ధం తర్వాత శాంతి పర్వంలో నీతులు తప్పితే ఏం ఉండవు, ఇంకా ఇంకేం చదవం, మంగళహారతి నైవేద్యమే ఉంటాయి ఇంకా. అందుకని మనం పాండవుల పరిపాలన, వాళ్ళు సుఖపడిన విధానం, వాళ్ళ వైభవం ఇవన్నీ మనకంత మనస్సులోకి ఎక్కవు మిగిలిన కథ ఎక్కినట్టుగా. కానీ ధర్మరాజు చాలా కాలం పరిపాలించాడు, ముప్పై ఆరేళ్లు పరిపాలించాడు, బాగానే ఉన్నాడు హాయిగా. ఆయన ఆయన వైభవం ఆయనకుంది, అభ్యంతరం ఎలా. అందుకని అధర్మం ఎప్పుడు గెలుస్తుందని అనుకోవలసిన పనిలా. ఒకవేళ తాత్కాలికంగా పుణ్యాత్ములు దుఃఖపడుతున్నారు, పాపాత్ములు సుఖపడుతున్నారు అంటే మనం చేయవలసిన ప్రార్థన ఒకటే, పక్షివాహన మా వంటి భిక్షుకులకు శక్తి చా శక్తి లేదాయే, ఇక నీవే చాటు మాకు భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పక్షివాహన, మేము భిక్షుకుల్లాంటి వాళ్ళమయ్యా, ఏమైనా చేయగలమా ఇంతకంటే, మాకు నువ్వే దిక్కు అని పార్వతీ రామలింగేశ్వర స్వామిని, రుక్మిణీ సమేత వేణుగోపాల స్వామిని ప్రార్థన.